విద్యుత్ శాఖ పటాన్ చెరువు డివిజన్ కార్యాలయంలో ఉత్తరప్రదేశ్ విద్యుత్ డే స్కీమ్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా డిఈఎల్ఎం భాస్కర్ మాట్లాడుతూ ప్రజాస్వామ్య హక్కులను కాపాడేందుకు ప్రభుత్వ రంగ సంస్థలను బలపరిచేందుకు విద్యుత్ ఉద్యోగులం ఐక్యం కావాలని పిలుపునిచ్చారు. విద్యుత్ సేవలు లాభాల కోసమే కాదు, ఇది ప్రజల యొక్క హక్కు అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ADES Nagaraju Rao, Sanjeev, AES సబీస్, JAC నాయకులు శ్రీనివాస్, రాజేశ్వర్ స్వామి, గోవిందరాజ్, అనంతరెడ్డి, మూర్తి, వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం మన విద్యుత్ రంగాన్ని ప్రైవేటైజేషన్ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంలో చాలా ఫాస్ట్గా కార్యక్రమాలు ముందుకు నడుస్తున్న విధానాన్ని మనం మీడియా ద్వారా కానీ పత్రికల ద్వారా కొన్ని వింటున్నాం, చూస్తున్నాం. మరి అది ఏ రకంగా ఏ ఉద్దేశంతో వాళ్ళు ప్రపోజల్స్తో ముందుకు వెళ్తున్నారో మనం అంత దూరం ఆలోచన చేయలేకపోయినప్పటికీ ఈ యొక్క ప్రైవేటైజేషన్ ద్వారా రాబోనటువంటి రోజుల్లో కొంచెం మనకున్నటువంటి హక్కులు, మనకున్నటువంటి పరిస్థితులు కొన్ని మార్పులు అయ్యే అవకాశం ఉంటుంది. సరే, ప్రస్తుతానికి మన పవర్ సెక్టార్గా మనం చూసుకున్నట్టయితే వినియోగదారుల సేవ కానీ, మనం పనిచేసే విధానం కానీ, ఆల్ ఇండియా ఓవరాల్ ర్యాంకింగ్లో కూడా చూస్తే మనం కొంచెం మన కంపెనీ మంచి పరిస్థితుల్లోనే ఉన్నాం. ఒక ఎగ్జాంపుల్గా చూసుకోవాలంటే జనరల్గా మీ అందరికీ తెలియాలని నేను చెప్తా ఉన్నాను. కంబైన్డ్ రాష్ట్రంలో ఉన్నటువంటి డిమాండ్ కంటే ఇప్పుడు డబల్ the డిమాండ్లో మన తెలంగాణ స్టేట్లో మనం పవర్ ఇవ్వగలుగుతున్నాం. బట్ మన సర్వీసెస్ అంటే మనం పనిచేసే మన జీతభత్యాలు కానీ మిగతా కానీ సర్వీసెస్ కాస్ట్ చూస్తే ఎక్కడా పెద్దగా రిక్రూట్మెంట్ ఏం కాలేదు. మన డిమాండ్ పెరిగింది, మన వ్యాపారం పెరిగింది, అన్నీ పెరిగాయి. కానీ మన మీద పెట్టుబడి పెట్టు పెట్టుబడి అంటే మనం ఎవరైతే ఎంప్లాయీస్ సర్వీసెస్ కాస్ట్ అది మాత్రం దానికి అనుగుణంగా పెరగలేదు. అదే సర్వీసెస్ కాస్ట్తో తెలంగాణ పది సంవత్సరాలు ఏర్పాటు కాకముందు ఉన్నటువంటి సేమ్ సర్వీసెస్ కాస్ట్తోనే మన ఎంత మన డిమాండ్ పెరిగి మన వ్యాపారం పెంచుకున్నా, అంటే మనం అందించే సేవలు పెరిగినా కానీ ఎక్కడ పెద్దగా తేడా ఏం లేదు. నేను ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కూడాను రాష్ట్ర నాయకత్వానికి ఈ యొక్క ఒక సూచనగా మన డివిజన్ నుంచి, నేనేదో ఒక డిఈ ఇచ్చాడు అనేది కాదు, మనందరి సూచనగా మీరు రాష్ట్ర నాయకత్వానికి దీని మీద కొంచెం గట్టిగా ఫైట్ చేయాలి. మన సర్వీసెస్ కాస్ట్ పెరగలేదు, మన టర్న్ ఓవర్ పెరిగింది, అంటే మన బిజినెస్ పెరిగింది. నేను చూస్తే ఈఆర్ఓనే కదా మనం చేసేది ఎల్టీ రెవెన్యూ, హెచ్టీకి పోవచ్చు. ఎల్టీ రెవెన్యూ చూస్తే లాస్ట్ ఇయర్ ఈ మంత్లో around twenty five twenty six crores ఉన్నది. ఇప్పుడు మనం ఈ ఇయర్ చూస్తే ఈ around thirty thirty two crores ఉన్నది రెవెన్యూ టర్న్ ఓవర్. మరి మరి ఎవరైనా ఎంప్లాయీస్ మనం పెరగలేదు కదా.
సేమ్ సిస్టంతోనే ఇంకా మనమే డిపార్ట్మెంట్ ఇంకా సబ్స్టేషన్స్ అవన్నీ ఇన్వెస్ట్ చేసి మనం బెటర్ సర్వీసెస్ అందిస్తున్నాం. కాబట్టి మన దగ్గర ఎక్కడ ఎలాంటి పెద్ద లోటుపాట్లు అటువంటివి లేవు. సరే, ఉత్తరప్రదేశ్లో ఇంకా అక్కడిక్కడ పనిచేసే వాళ్ళు కూడా మన సహోదరులే కాబట్టి ప్రభుత్వాలు కూడా కొంచెం ఆలోచన చేసి, ఇది చాలా డిపెండెన్సీ, ఒకరికొకరికి లింక్, అంటే మన యొక్క సమాజం యొక్క ఆర్థిక పరిస్థితి, అదేవిధంగా మన యొక్క డెవలప్మెంట్లో ఒక భాగం, మన యొక్క దేశ ప్రగతి ఒక భాగం చాలా ఇంపార్టెంట్గా ఉన్నటువంటి ఆర్గనైజేషన్ అటువంటి ఆ విద్యుత్ రంగం కాబట్టి మరి వాళ్ళు తీసుకునే నిర్ణయాలను పునరాలోచించాలనేటువంటి విధంగా మనందరం సమిష్టిగా ఒక గట్టి కోరికతో మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. మరి చాలామంది ఎన్నో రకాలుగా ఆలోచన చేసి మరి ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవాలని ఆలోచన చేశారు. మరి వారి పిలుపు మేరకు మనందరం కూడా ఇక్కడ సమిష్టిగా మరి మరి మొదటిసారి ఇక్కడ చాలామంది.
ఈరోజు National Coordination and Cooperation Electricity Employees and Engineers ఐక్య కార్యాచరణ సమితి పిలుపు మేరకు మరి కేంద్ర ప్రభుత్వం ఈరోజు విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరణ పేరుతో ప్రైవేట్ వాళ్లకు అప్పచెప్పే ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగా ఉత్తరప్రదేశ్లోని డిస్కామ్ కంపెనీలు వారికి అప్పగించే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటిది మునుముందు యావత్ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో అమలు చేసే పరిస్థితి. ఆ ఆ దిశగా వాళ్ళు సంబంధిత ముఖ్యమంత్రులపై ఒత్తిడి తెచ్చి వాళ్ళు ఒకే దేశం ఒకే విద్యుత్ పాలసీ అని నిదాన నినాదంతో ఈరోజు యావత్ భారతదేశంలో ఈ విద్యుత్ రంగాన్ని ప్రైవేట్ పరం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి వారికి ఉత్తరప్రదేశ్లో జరుగుతున్న సమ్మెకు సంఘీభావంగా ఈరోజు మన కేంద్ర నాయకత్వం పిలుపునివ్వడం, మీరంతా హాజరై మరి వారికి సంఘీభావం తెలపడం, మున్ముందు ఎలాంటి చర్యలు మన రాష్ట్రంలో చేపడితే కనుక గట్టిగా వారికి సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. ఈరోజు విద్యుత్ ఒకప్పుడు రోటీ కపడా ఔర్ మకాన్ అనేవాళ్ళం. ఈ మూడు నడవాలంటే గిటంగా ఈరోజు విద్యుత్ ఒక విలువైన నిజ నిజ జీవితంలో విద్యుత్ అనేది ఒక మెయిన్ ఫ్యాక్ట్. అది లేనిది ఈ మూడు గిట వాళ్ళు మానవుడు ఈరోజు తీసుకునే పరిస్థితి లేదు. అన్నం తినాలన్నా, వారిని ఒడ్లు ఆడించాలన్నా, పిండి పట్టాలన్నా విద్యుత్ అవసరం, బట్టలు నేయాలన్నా విద్యుత్ అవసరం, ఇల్లు కట్టుకోవాలన్నా ఎలక్ట్రిసిటీ మోటార్ అవసరం. కాబట్టి ఇది ప్రైవేటీకరణ చేస్తే ఈరోజు సామాన్య వినియోగదారునిపై పెద్ద మొత్తంలో అధిక భారం పడే అవకాశం ఉంది.
మరి ఇప్పుడు ఏదైతే రూపాయి నలభై ఐదు పైసలకు మనం యూనిట్ కొంటా ఉన్నామో, ప్రైవేటు వాడు వాడికి ఇష్టం వచ్చినట్టు ఇష్టరీతిగా అమ్ముకునే పరిస్థితి. అదేవిధంగా భారతదేశం తొంభై పర్సెంట్ వ్యవసాయ ఆధారిత దేశం. మరి ఈరోజు గణనీయంగా మనం వ్యవసాయ రంగంలో అభివృద్ధి సాధిస్తున్నామంటే ఈరోజు వారికి ఉచిత విద్యుత్ అందించి మరి వ్యవసాయ రంగంలో ఎక్కువ దిగుబడి తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి వారికి విద్యుత్తును నిలిపివేస్తే ఈ వ్యవసాయం కుంటుపడి మరి మనం తినడానికి ఆహార కొరత ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఇంత ప్రాశస్తం ప్రాధాన్యత గల విద్యుత్ రంగాన్ని నిర్వీర్యం చేస్తే కేంద్ర ప్రభుత్వం మరి సహించేది లేదు. మన తెలంగాణ పవర్ ఎంప్లాయీస్ అసోసియేషన్ పిలుపు మేరకు ఈరోజు మనం ఈ యొక్క ధర్నా కార్యక్రమం నిలబెట్టుకుంటా జరుపుతూ ఉన్నాం. ఇప్పుడు లెవెన్ not four తరఫు నుంచి ఒకరిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.